ఒక కోణం అయ్యి ఉండొచ్చును.
హ్మ్.
గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లో వాళ్ళు ఉన్నప్పుడే కదా అది పెట్టింది.
హ్మ్. అవును. హ్మ్.
ఉచితగా ఉచిత విద్యుత్ అనేది రాజశేఖర రెడ్డి పెడితే తర్వాత తెలుగుదేశం వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళకి ఎక్కువ మందికి ఇచ్చుకున్నారు.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చారు ఎక్కువ మందికి ఉచిత విద్యుత్తు.
హ్మ్. అవును.
చంద్రబాబు వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇప్పుడు ఆ ఉచిత విద్యుత్ తీసుకునే రైతుల నుంచి ఓట్లు సాధించారు ఇట్లాగా.
హ్మ్.
కాబట్టి రేపు పొద్దున ఉచిత విద్యుత్ వాళ్ళకి ఈ మీటర్లు పెడితే వాళ్ళు నష్టపోతారు కాబట్టి లెక్క తెలిసిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక ఎకరాకి ఎన్ని నీళ్లు ఎంత వాడాలి, వంద యూనిట్ల రెండు వందల యూనిట్ల తేలిపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
అంతకంటే ఎక్కువ వాడుతున్నారంటే ఆ రైతు దాన్ని మిస్యూజ్ చేస్తున్నాడని, ఆ చర్యలు తీసుకోవాలంటే తమ పార్టీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సి వస్తుందని ఇలా రాసి తద్వారా ఈ స్మార్ట్ మీటర్ని ఆపేసి
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికోసం ఆ తర్వాతన మళ్ళీ ఇక దాని మీద టెండర్లు పిలుస్తాం ఇవన్నీ అని ఒక నాలుగైదేళ్ళు నడిపితే సైలెంట్గా చేద్దామని ఏమన్నా అనుకుంటున్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా.
ఏదో నడుస్తుంది మొత్తానికి ఒక పెద్ద.